కేంద్ర ప్రభుత్వ అనాలోచిత చర్య వల్ల సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సీఎల్పీ ఉపనేత ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్త బంద్కు సంఘీభావంగా జన్ ఆక్రోష్ దివస్ పేరిట నిరసన కార్యక్రమం కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కాగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కేంద్ర అనాలోచిత నిర్ణయంతోనే సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారని, ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్ల రద్దు చేసిన కేంద్రం ప్రత్యామ్నాయాన్ని కల్పించడం విఫలమైందని ఆరోపించారు. సామాన్యుని ఇబ్బందులు పట్టక ప్రభుత్వం ఏదైనా ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్రతో పాటు మాజీ చైర్మన్ గిరి నాగభూషణం, ఎంపీపీ గరవందల మనస, రాయికల్ సారంగాపూర్ జడ్పీటీసీలు గోపి మాధవి, భూక్యా సరళ, బల్దియా వైస్ చైర్మన్ మన్సూర్ అలీ, నాయకులు బండశంకర్, కొత్త మోహన్, దామోదరరావు, గంగాధర్, రఘువీర్ గౌడ్, భూమయ్యతో పాటు కౌన్సిలర్లు, నాయకులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు హంబక్ డంబక్ చేస్తూ ఒక రంగుల కళలను సృష్టిస్తూ మీడియాను, ప్రింట్ మీడియాను, ఎలక్ట్రానిక్ మీడియాను కోట్ల కొద్ది వెచ్చించి వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ప్రజా వ్యతిరేక విధానాలు నిషేధిస్తూ మరి కరెన్సీని విరిగా, ముఖ్యంగా చిల్లర నోట్లు, వంద నోట్లు, యాభై, ఇరవై, పది రూపాయల నోట్లను లక్షల కోట్లలో విడుదల చేసినప్పుడే మరి మనకు సౌకర్యంగా ఉంటుంది. మరి ఇవాళ సోనియా గాంధీ గారి చొరవ వల్ల అరవై సంవత్సరాల మన కళ సాకారమైంది. బంగారు తెలంగాణ రాష్ట్రం రిలీజ్ చేసి రైతు కాడ నుంచి మొదలు పెడితే తోపుడు బండ్ల కాడికి పెడితే చిన్న చిన్న వ్యాపారులు అందరినీ కూడా మరి ఇబ్బందుల పాలు కాకుండా చేయాలని చెప్పేసి మనకు సమయాతీతమైంది. చాలా మంది
अगर मोदी सरकार अपने आप ये सोचे कि मैं अकेला तन्हा ये काम कर सकता हूँ, जो ब्लैक मनी के वापस लाने की, इतनी ब्लैक मनी इतनी ब्लैक मनी जो हिंदुस्तान के बाहर है उसे हाथ नहीं लगाए, हिंदुस्तान की आम आवाम को आज परेशान होने का सामना करना पड़ रहा है। लिहाजा इस वजह से कि मोदी सरकार अपनी सोच और समझ से कोई काम नहीं करी। स्विस बैंक के छह सौ अड़तालीस खाते के नंबर के साथ हमारे दिल्ली के केजरी साहब ने दिया था। ये हाथ नहीं हुआ कि वो वो जो अकाउंट नंबर पे देखकर छह सौ अड़तालीस आदमियों को नहीं पकड़ के आज देश के एक सौ पच्चीस करोड़ आवाम को परेशान कर रहे हैं मोदी सरकार। ये उनकी बिजनेस करता है और जो धंधा करता है इनके पास ब्लैक मनी रहेगी क्या? एक आदमी भी बैंक के अंदर ना कोई ब्लैक मनी वाला आके खड़े रहा, ना कोई बड़ा बड़ा, तो कई आदमी सुसाइड करे, दो आदमी तो सुसाइड करे। खिराज अकीदत पेश की जाती है, उनके वास्ते पच्चीस पच्चीस लाख रुपए दिया जाता है। हो चुके हैं पचहत्तर लोग आज हिंदुस्तान के अंदर लाइन में खड़े होने के बाद मर चुके हैं। इसके जिम्मेदार कौन है, ये मोदी सरकार से पूछना चाह रहे हैं। ये बात ये आप अदानी और अंबानी की बात सुनकर, दो लोग की बात सुनकर अगर पार्लियामेंट में खड़े के बात करेंगे तो वहां पे सवाल करने वाले अपोजिशन एक दो सौ एम पी है, तो उनका जवाब है। और रही बात, आज आवाम जो भी मुश्किलात उठा रही है वो मुश्किलात के साथ कांग्रेस पार्टी के नौजवान, कांग्रेस पार्टी के जिम्मेदारान अपनी अपनी जिम्मेदारी समझते हुए अवाम में मुश्किलात का ये जो रुपये है रिलीज करने की कोशिश करवाएंगे और दबाव डालेंगे। जो मौका दिया गया है मैं उस मौके का शुक्रिया अदा करते हुए अपनी बात को खत्म करता हूँ।
ఇస్తున్నాం. ఇంకెవరైనా మిస్ అయినప్పటికీ దయచేసి అన్యాయ భావించకుండా వేదిక రావాల్సిందిగా కోరుతూ సింగిల్ విండో మీకు రాయికల్ సింగిల్ విండో అధ్యక్షుడైనటువంటి రవీంద్ర రెడ్డి గారు దయచేసి వేదిక. సింగిల్ విండో అధ్యక్షుడైనటువంటి మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు వారి సందేశాన్ని ఇస్తారు.
ఖర్చులు వివిధ రకాల హాస్పిటల్స్ కానీ, రైతులకు కానీ, మందు బస్తాలు కానీ వాళ్ళ పెట్టుబడులు కూడా పెట్టే టైం వచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు, ప్రతి సభ్యునికి వివిధ కూలీ వ్యవస్థ వారు చేసే వారికి కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి లేదు. మరి ప్రధానమంత్రి గారు మొన్న రావడం మనకు హైదరాబాద్లో మరి వారిని చూడడము మనం తెలంగాణ పరిధిలో ఎంత ఇబ్బందులు ఉన్నది కూడా దాని గురించి వచ్చే విధంగా ఇచ్చే రకంగా కూడా చేయకపోవడం దురదృష్టకరము. మరి ప్రభుత్వ పరంగా ఏ రకంగా ఏ రకంగా ఇబ్బందులు అవుతున్నది కూడా సామాన్యులకు ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి మీద ఉన్నదని చెప్పక తప్పదని పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఇటు మోడీ ప్రభుత్వంది, ఇటు కేసీఆర్ ప్రభుత్వంది. ముస్లిం సోదరులు ఏమనుకుంటే ఓ మాట చెప్తా, మొహమ్మద్ బిన్ తుగ్లక్ వెనుకట నేను చూడలే కానీ ఆయన పరిపాలన ఇదే విధంగా ఉన్నాయట. కేసీఆర్ది కానీ ప్రధాని మోడీది కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏ కథనో, వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో. ఇదే ముందట నేను అత్తి ఖరీదాల అధ్యక్షుడిని కానీ రెండు వేలు కానీ కొనాలి. పోయిన సంవత్సరం జై శ్రీరామ్ ఇరవై ఒక్క వంద ఉండే, రెండు వేల ఒక వంద, రెండు వేల రెండు వందలు ఉండే. అదే జై శ్రీరామ్ ఇవాళ పదహారు వందలు మార్కెట్లో అమ్మితే నాకే బాధ అనిపిస్తుంది.
కాబట్టి తక్షణం కేసీఆర్ కళ్ళు తెరిచి ఈటెల రాజేందర్ పౌర సరఫరాల శాఖ మంత్రి మొన్ననే అన్నట్టుగా ఎమ్మెల్యే గారు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన మాట వరకే మీరు పద్దెనిమిది వందలు కొంటారు, ఇది వరకు కొంటలేరు. తక్షణం మళ్ళీ ఐకేపీ చట్టాల సన్నధాన్యాన్ని రెండు వేలకు కొనాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు నరేంద్ర మోడీ గారు మరి నల్లధనానికి బయటికి తీసుకొస్తాని ఓ మంచి కార్యక్రమం పెట్టిర్రు, సంతోషిస్తాం. కానీ ప్రజలు బ్యాంకులలో ఏటీఎం కాడ నిలబడి ఎంతో మంది చనిపోతూ ఉన్నారు. మన ప్రభుత్వం మనకు మనం బాగుపడతామని మన రైతులు ఎంతో ఆశతోని ముందుకు వచ్చారు. కానీ ఇటువంటి సందర్భాలు వస్తాయని మన తెలంగాణ యావత్తు తెలంగాణ రాష్ట్రం ఎవ ఎప్పుడైనా అసలు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని అసలు ఊహించుకోలే. ఆదుకుంటేనే ఇవాళ నువ్వు ప్రధానమంత్రి అయినట్టు, లేకుంటే నీకు తరిమి తరిమి కొట్టే రోజులు ముందుకు వస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియ.
పార్టీ ఈ ఐదు వందలు వెయ్యి నోట్ల రద్దుకు వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ నోట్ల రద్దును పూర్తిగా సమర్థిస్తూ ఉంది. కానీ ప్రభుత్వ బాధ్యత మరి దినసరి కూలీలు కూడా వాళ్ళ కూలీ కూలీ వైఫల్యం చెందింది. ప్రజల బాగోగులు తెలుసుకోకుండా, ముందు చూపు లేకుండా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఏటీఎంల ముందు, బ్యాంకుల ముందు నిల్చుండే పరిస్థితి. బ్యాంక్ వస్తే రెండు వేల నోటు రెండు వేల నోటిస్తే వారి చిల్లర దొరకక నానా ఇబ్బంది పడుతున్నాను. తాను రాజకీయంగా లాభపడడానికి ఈ నోట్ల రద్దు ప్రకటన చేసి మరి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోవడంతో ఈనాడు ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మరి రెండు వేల నువ్వు వెయ్యి రూపాయల నోటు రద్దు చేసినప్పుడు రెండు వేల నోటును ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనేది ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఒక స్టేట్మెంట్ కానీ ఒక క్లారిటీ కానీ లేని పరిస్థితి. మరి ఈనాడు మోడీ గారు ఒక సర్వే చేసినట్టు మనం మూడు రోజుల కింద చూసినాం. ఆయన ఒక ప్రశ్న వేయలేదు. మరి నేను ఐదు వందల నోట్లు వెయ్యి నోట్లు రద్దు చేసిన తర్వాత ప్రజలు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ఇక్కడ అక్కడ మోడీ గారు కానీ ఇక్కడ కేసీఆర్ గారు. కేసీఆర్
వచ్చి ఇక్కడ కేసీఆర్ గారు ఏదైతుందో మీ అందరికీ డబుల్ బెడ్రూమ్, రేపు అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, బిడ్డ ఎక్కడ ఉంటాడని చెప్పి చెప్తే అందరి కేసీఆర్ వాళ్ళకు రూమ్ కట్టించినట్టే, బిడ్డ అల్లుడు రూములు ఉన్నట్టే అనుకొని ఓట్లేశారు. మైనార్టీ సోదరులందరికీ రిజర్వేషన్లు ఇస్తా అంటే నిజంగానే రిజర్వేషన్లు వచ్చినాయి మా పిల్లలందరికీ. మీ ఎంబడి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ వెంటాడుతుంటాయని చెప్తూ మరి కేసీఆర్ గారు నల్లనోట్ల రద్దు అని చెప్పి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అవి పక్కకు పట్టిస్తే మేము విడిచిపెట్టాం. మా పార్టీ తప్పకుండా మిమ్మల్ని వెంటాడి అవన్నీ నువ్వు ఇచ్చిన వాగ్దానాలు మేము అమలయ్యాక మేము ఎప్పటి మేము పోరాడతామని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం కల్పించిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇదే ఒక దళిద్రం ఉండే మన కేసీఆర్ తోని, ఇది ఇంకొక దళిద్రం మనకి నిజంగా చెప్పాలంటే.
కానీ మన ప్రజలకు కష్టపెట్టుడే తప్ప ఇంకేం ఆలోచన రా రానట్టుంది మన ప్రభుత్వం. నిజంగా చెప్తున్నా, అసలు పాపం చిన్న పిల్లల్ని ఎత్తుకొని అక్కడ లైన్లో నిల్చుంటే వాళ్ళని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. కానీ చేసేది మనం ఏం లేదు కాబట్టి నోరు మూసుకొని నిల్చోవడం తప్ప మనకి ఇంకా ఏం చేయలేక ఉంది. సపోర్ట్ చేస్తున్నాను ఆలోచన చెప్తున్నారు, కానీ ప్రజలు ఒక టెన్ పర్సెంట్ కూడా ఎవరు సపోర్ట్ చేస్తలేరు అనేది వాళ్ళకి ఇంకా తెలుస్తలేదు. ఇలా చేసుకోవడం ప్రజల్ని కష్టపెట్టడం మాత్రం న్యాయం కాదు. దీనికి ప్రజలు ఎప్పుడు కూడా దీనికి సపోర్ట్ చేయరు. అందరం కలిసి నిజంగా ఇది రద్దు విషయంలో ఏదైనా ఒకటి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారు ఇది పెట్టి సామాన్యులను ఇబ్బంది పెట్టడానికి ఆ నల్లధనం అనేది కేసీఆర్ దగ్గర ఉందో, హరీష్ రావు దగ్గర ఉందో, కేటీఆర్ దగ్గర ఉందో మనకు తెలియదు. కానీ ఇవాళ బస్ ఎక్కాలంటే ఏ ఊరు పోతావు అమ్మా అని అడిగే రోజులు ఈ చిల్లర ఉన్నాయా అమ్మా అని అడగటానికి నిజంగా ఎంత దారుణం అంటే ఇట్లాంటి రోజులు వస్తాయని మనం కలలో కూడా అనుకోలే. ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి నరేంద్ర మోడీ గారు కానీ కేసీఆర్ గారు కానీ చూడాలా. మరి.
మన కాంగ్రెస్ పార్టీ గురించి రెండు విషయాలు చెప్పుకోవాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ అయిన సందర్భంలో కూడా దేశాన్ని ఎన్నోసార్లు పరిపాలించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అందులో భాగంగా ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రి ఆధ్వర్యంలో స్వర్ణయుగం భారతదేశాన్ని ఎంత ప్రపంచంలోని ముందు తీసుకువస్తున్న ఉంచే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు చెప్పక తప్పదు. వారు ఆ రోజు గరీబీ హఠావో నినాదం ఇచ్చి కేంద్రంలో అధికారం లేం అయినప్పటికీ కూడా ఈ పది సంవత్సరం ఈ రెండున్నర సంవత్సర కాలంలో కూడా the great Narendra Modi గారు ప్రధానమంత్రి అయిన సందర్భం ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి అయిన సంతోషపడ్డాం. దేశవ్యాప్తంగా మరి కార్యక్రమం జిల్లా కేంద్రం చేపట్టామని చెప్పి నిన్నటికి నిన్న మేము వారి ఇంట్లో స్వగృహంలో మీటింగ్ చేసుకుని కార్యకర్తలందరూ కూడా అందరూ కూడా వచ్చి మీటింగ్ చేసుకుని రిహార్సల్ చేసుకున్నాం ఈ చిన్న కార్యక్రమం కొరకు. నేను అంటున్నాను, ప్రధాన ప్రధానమంత్రి గారు ప్రశ్నిస్తా ఉన్నాను, ఇంత పెద్ద అంశాన్ని ఎస్ దేశానికి రాష్ట్రమే దశ దిశ నిర్దేశం చేసేటువంటి పార్టీ ఏదైతే ఉందో అది కేవలం భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అని చెప్ప తప్ప సోదరులారా. ఆ పార్టీలో నువ్వు నేను మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయడం, రానున్నటువంటి రోజుల్లో ఈ పేదల కష్టాలు పడుతున్నటువంటి సందర్భంలో కూడా వారి కష్టాలు తీర్చే విధంగా రాష్ట్రంలో మరి కేంద్రంలో కూడా భారత జాతీయ కాంగ్రెస్ పార్టీని తీసుకోవాల్సిన బాధ్యత మనపైన మీ పైన ఉందని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ చివరిగా జై భారత్, జై జై జీవన్.
ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశము మా యూత్ కాంగ్రెస్ తరఫున ఒక ప్రశ్న మోదీ గారికి. ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్లు వాటితోటే ఇంత బ్లాక్ మనీ అవుతుందని చెప్పి మీరు వీటిని రద్దు చేస్తున్నారు. కాకపోతే కొన్ని వెసులుబాట్లు మీరు చేసుకొని ఈ సామాన్య ప్రజలకు మరియు రైతులకు ఇబ్బందులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీ గవర్నమెంట్ పైన ఉంది కదా.
అని మేము ఈ వేదిక నుండి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. Thank you.
దృష్టిలో పెట్టుకొని ఆ ముద్రణ అనేది ముందుగానే ప్రచురించినట్టయితే ఇలాంటి అవస్థలు పడేవాళ్ళు కాదు సామాన్య ప్రజలు. నిజంగానే వాళ్ళకి దూరదృష్టి ఉన్నట్టయితే ఈ ఆరు నెలల్లో ఆరు నెలలలో ఈ పది కోట్లు పది లక్షల కోట్లు ముద్రణ అయ్యేది ముందుగానే బ్యాన్ చేసి తర్వాత మేము ముద్రణ స్టార్ట్ చేశాము. ఇప్పుడు ముందు ముందు వస్తున్నాయి ఐదు వందల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు అనేది చేయడం జరిగింది. కానీ అవి వచ్చే వరకు అంటే ఉన్న మన కరెన్సీలో ఎనభై ఆరు శాతం మాత్రం ఎనభై ఆరు శాతము ఈ పెద్ద నోట్లు మాత్రమే ఉన్నాయి. ఉన్న పద్నాలుగు శాతంలో ఈ ఇరవై రోజుల సంధి మనం గడుపుతున్నాము. ఆ ఇరవై రోజుల సంధి ఎంత మంది చిన్న ప్రజలందరూ బ్యాంకుల ద్వారానే లావాదేవీలు జరుపుకోవాలనేది చాలా దారుణం. ఎందుకంటే ప్రతి ఉన్న మన భారతదేశంలో వ్యవసాయదారులు చాలా తొంభై శాతం మంది ఉన్నారు. ఆ తొంభై శాతం మంది వ్యవసాయదారులు బ్యాంకులు వెంబడి తిరగడమా, వ్యవసాయం చేసుకోవడమా అనేది ఇప్పుడు దృష్టిలో ఉంది. అంటే గ్రామాలలో ఉన్న ప్రజ ప్రతి పౌరులు కూడా బ్యాంకులకు వెళ్ళడం అనేది ఇప్పటికీ జరగట్లేదు. ఉన్న తొంభై శాతం గ్రామాలలో ఒక బ్యాంకు కూడా లేదు. ఆ బ్యాంకులకు రావాలంటే ఇరవై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు వెళ్ళి ఆ బ్యాంకుల ద్వారానో ఏటీఎంల ద్వారానో తీసుకోవడము అనేది ఒక రోజు పడుతుంది. అది కూడా ఒక రోజు నిలబడ్డా కానీ మాకు చిల్లర వస్తుంది అన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆ ఏటీఎంలు కూడా పనిచేయడం లేదు. అంటే ఉన్న ముందు దృష్టి ఏదైనా ఐదు వందల నోటు ముద్రణ అయింది అన్నారు, కానీ ఇదివరకు మన దగ్గరికి రాలేదు. అది కూడా అంటే ఇప్పుడు ఉన్న ఐదు వందల నోటుకి ఇప్పుడు ప్రచురితమైన ఐదు వందల నోటుకి సైజు చిన్నగా ఉండడం వల్ల ఏటీఎంలో ఇవ్వడం లేదు. అంటే మన భారతదేశంలో ఉన్న ఏటీఎంలన్నీ డిజైన్ మార్చి మళ్ళీ చేంజ్ చేయడం అనేది చాలా రోజులు పడుతుంది. ఆ ఏటీఎంలను చేంజ్ చేయడం కూడా నరేంద్ర మోడీని మనం అందరము ఈ ప్రజలకు కలిగే కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఐదు వందల నోటు కానీ వెయ్యి రూపాయల నోటు కానీ త్వరలోనే ప్రచురించాలని కోరుకుంటూ ఈ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ఇక్కడికి వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
పర్సెంట్ వరకే వాళ్ళను వేటాడి కటకటాల్లో వేయాల్సిన బాధ్యత ప్రధానమంత్రి వాళ్ళు మీరని చెప్తూ సంవత్సరాలు పట్టింది అది సక్సెస్ కావడానికి. మరి ఎలా వేసి వాళ్ళు చీకట్లో ఈ ఒప్పందం చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న నల్ల డబ్బునంతా మన కాంగ్రెస్ పార్టీ దగ్గర బయటకు లాగుతా.
పాల్పంచుకుంటున్న నిరసనకారులందరూ వేదికను సమీపించి దయచేసి అందరూ కూర్చోవాలని కోరుతున్నా నేను. వాళ్ళు మాత్రం నిరసనకారులు, ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు మాత్రం నిరసనకారులు అంటున్నా ముందే నేను. అతలాకుతలమవుతుందని చెప్పి అంటున్నాను. ఎన్నికల సమయంలో ఏ విదేశాల్లో మూలుగుతున్నటువంటి యొక్క నల్ల డబ్బును వెనక్కి తీసుకురావటమే కాదు, సామాన్య ప్రజానీకం అకౌంట్లలో ఏదైతుందో పదిహేను లక్షల రూపాయలు వేయడం జరుగుతుందని చెప్పని ఎన్నికల్లో వాగ్దానం చేసి అధికారానికి వచ్చినటువంటి యొక్క నరేంద్ర మోడీ గారు ఈరోజు ఏదైతున్నదో విదేశాల్లో మూలుగుతున్నటువంటి నల్లధనాన్ని వెనక్కి తేవడమే కాదు, కనీసం ఆ నల్ల కుబేరుల జాబితాను కూడా వెనక్కి తీయలేక తన అసమర్థతను కప్పిపుచ్చుకునే విధంగా, తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతున్నదో వీళ్ళ ప్రజలను మభ్యపెట్టే విధంగా, ఆలోచన విధానాన్ని మళ్లింపు చేసే విధంగా నేను స్వదేశంలో ఉన్నటువంటి ఒక నల్ల డబ్బును వెనక్కి తేవడానికి ఏదైతున్నదో పెద్ద నోట్లైనటువంటి వెయ్యి ఐదు వందల నోట్లను నేను రద్దు చేస్తున్నా అని చెప్పని ఏదైతే నిర్ణయం ప్రకటించిండో, నిజంగానే పెద్ద నోట్ల రద్దుతో నల్లధనం వెలికి వస్తుందని చెప్పని మీరు భావించినట్టయితే దానికి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఏర్పాటు చేసి సామాన్యుడు ఏ విధమైనటువంటి ఒక ఇక్కట్ల గురి కాకుండా చూడవలసిన ఒక బాధ్యత వీళ్ళ కేంద్ర ప్రభుత్వంపై ఉన్నాయని చెప్పి అంటున్నాను. వీళ్ళ నోట్ల రద్దుతో ఏ చలామణిలో ఉన్నటువంటి ఒక వెయ్యి ఐదు వందల నోట్లు మార్పిడి చేసుకోవడం జరుగుతుందో దాని ప్రత్యామ్నాయంగా మరి ద్రవ్యం అందుబాటులోకి తేవలసిన ప్రభుత్వం ఏదైతుందో అందుబాటులోకి తేలేక వీళ్ళ సామాన్య ప్రజానీకం, రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, చిరు వ్యాపారులే కానీ, తోపుడు బండ్ల వాళ్ళు, మా కూరగాయలు అమ్మాయి అటువంటి ఒక అక్కచెల్లెళ్ళు, వీధి వ్యాపారస్తులు, బీడీ కార్మికులు దినదినం ఏదైతుందో కూలీ చేస్తే గాని పుట్ట గడవనటువంటి యొక్క అడ్డా కూలీలు కూడా చెప్పంటుంది. అందరినీ రోడ్డు కీర్చినటువంటి ఒక ఘనత నరేంద్ర మోడీ గారిని చెప్పంటున్నాను. నువ్వు నిజంగా నరేంద్ర మోడీ మెప్పు పొందేవాడు అయినట్టయితే ఏ రాజ్యాంగ పరంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చి పన్నెండు శాతం రిజర్వేషన్ అమలు చేయనైనా అని చెప్పంటున్నా, నీ చిత్తశుద్ధి చూపుకో అని చెప్పంటున్నా నేను. మా ఆడబిడ్డ గిరిజనులు ఏదైతున్నదో వాళ్ళ రాజ్యాంగ పరంగా పది శాతం రావద్దు రిజర్వేషన్, ఆరు శాతంతో గత రెండున్నర సంవత్సరాలుగా వాళ్ళ విద్యా ఉద్యోగాలలో వాళ్ళ వాటా కోల్పోతుంటే నీకు సమాజంలో ఉన్నటువంటి ఒక ఈ చెట్టు పుట్టపట్టుకొని జీవించేటటువంటి ఒక మా గిరిజన ఆడబిడ్డల్ని కనపడటం లేదే. దయచేసి ఏదైతుందో ఈ వాస్తవాలని చెప్పండి. ఈ పోరాటం ఏదైతుందో ఇది ఆరంభం అని చెప్పంటున్నా. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నియంతృత్వ పాలనకు, ఇక్కడ కేంద్ర రాష్ట్రం ఉన్నటువంటి నియంత్రణకు వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామిక పాలన వచ్చే విధంగా, ఒక నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా రైతాంగం, రైతు కూలీలు, మా బీడీ కార్మిక ఆడబిడ్డలు ఇంకా రాలేదు నాయన అని చెప్పంటున్నా. వాళ్ళకి ఒక తారీఖు అయితే వాళ్ళ వేతనం వస్తుంది. కల్పించేంత వరకు కేంద్రం మీద ఒత్తిడి పెంచే విధంగా నిజంగా ఆ మహనీయుడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో మన రాజ్యాంగాన్ని అందించిందో ఆ రాజ్యాంగ నిర్మాతకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించి ఈ పెద్ద నోట్ల రద్దుతో సామాన్యుడు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులను, ఇక్కట్లను తొలగించే విధంగా నోటు మార్పిడికి అనుగుణంగా సరిగుత్తూగేటటువంటి ఒక ద్రవ్యాన్ని నోట్లు అందుబాటు తేలా తేవాలని విజ్ఞప్తి చేయడానికి ఏదైతుందో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ పతాధిపతులు, సామాన్య ప్రజానీకం సహకరిస్తున్న సంఘీభావం తెలుపుతూ అందరూ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. ఒక దిక్సూచిగా మార్గదర్శకం చూపెట్టాలనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ భారత రత్న మహనీయులు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి భారత ప్రధాని గౌరవనీయ నరేంద్ర మోడీ గారు సాధారణ ఎన్నికల సందర్భంగా విదేశాలలో దాచబడిన నల్ల ధనాన్ని స్వదేశానికి తిరిగి తేవడంతో ప్రతి పేదవాడి బ్యాంక్ అకౌంట్ లో పదిహేను లక్షల డిపాజిట్తో సామాన్యులు, రైతాంగం, రైతు కూలీలతో మొదలుకొని చిన్న అత్యవసర సేవలకు, వైద్య నిత్యావసర వస్తువులకు కావాల్సిన డబ్బులు సేకరించుకోలేక ఇబ్బందులు ఎదుర్కోవడంలో భాగంగా నోట్ల విలువకు అనుగుణంగా బ్యాంకులు, ఏటీఎంలు మరియు సహకార బ్యాంకుల ద్వారా ఏ విధమైన విదేశాల్లో నల్ల ధనాన్ని స్వదేశానికి వచ్చే విధంగా देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। राहुल गांधी का नायकत्व सोनिया गांधी।